మరో మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు, cm chandrababu గారు polavaram అయితే బయలుదేరడం అయితే జరిగింది. సో మనం చూసుకుంటే ఈరోజు polavaram సందర్శన అయితే ఉందన్నమాట. ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు సోమవారం ప్రాజెక్టును అయితే సందర్శిస్తున్నారు. polavaram ప్రాజెక్టును బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా జిల్లా పర్యటన కూడా ఇదే. 2014-19 మధ్య సోమవారాన్ని పోలవరంగా పిలుస్తూ క్రమం తప్పకుండా ప్రాజెక్ట్ సందర్శించి పనుల పురోగతి అయితే పర్యవేక్షించేవారు. అదే తరహాలో ఇప్పుడు కూడా సోమవారం రోజే ప్రాజెక్టు సందర్శన మొదలైతే పెట్టనున్నారు. ఉదయం 11 గంటలకు ఆయన ఉండవల్లి నివాసం నుంచి అయితే బయలుదేరి 12 గంటలకు ప్రాజెక్టు వద్దకు అయితే చేరుకుంటారు. 1:30 వరకు కూడా పనులు పరిశీలించి 3:05 వరకు కూడా ప్రాజెక్టు ఇక్కడ పురోగతిపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. అనంతరం విలేకరులతో మాట్లాడతారు. సాయంత్రం 4 గంటలకు polavaram నుంచి ఉండవల్లికి అయితే తిరుగు ప్రయాణం అవుతారు. సో ఈ విధంగా ఈయన polavaram project పర్యటన అయితే ఉందన్నమాట ఈరోజు. సో ఈరోజు polavaram అంతా కూడా సమీక్షించి ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలం ఏంటి అనేది అయితే మీడియా ముందు అయితే ప్రకటిస్తారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.